హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు మాట్లాడబోయేది ఏంటంటే యువత గురించి. అంటే ఏంటంటే ఇప్పుడు మీరు పార్టీలు పార్టీలు కొట్టుకుంటున్నారు, టీడీపీ అని, వైసీపీ అని, జనసేన అని. అవసరం మనకి పార్టీలో? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే తనకి అవకాశం వస్తే వారి రిలేషన్లో ఉన్న ఒక ఆయనకి పదవి ఇస్తారు తప్ప మన యువతకి ఎవరికి పదవి ఇవ్వరు కదా. అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి అవకాశం వస్తే వారి రిలేషన్లో ఉన్న మెంబర్కి పదవి ఇస్తారు తప్ప సామాన్య ప్రజలకు పదవి ఇవ్వరు. అలాగే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా అంతే. సో మనం మనం ఎందుకు కొట్టుకోవాలి నాకు అర్థం అవ్వట్లేదు. మీరు మా ఈ యువత 20 నుంచి 30 సంవత్సరాల లోపు యువత ఎందుకు కొట్టుకుంటున్నారో వాళ్ళు అసలు అర్థం కాని విషయం. ఇది ప్రజారాజ్యం అబ్బా, ప్రజల రాజ్యం, కానీ పార్టీల రాజ్యం కాదు కదా. అందుకనే పార్టీల గురించి కాకుండా ప్రజల గురించి ఆలోచించండి. ప్రజలకు ఏం కావాలని ఇక్కడ ముఖ్యం, పార్టీలకు ఏం కావాలనేది కాదు. అర్థమైందా? కొంచెం ఆలోచించి బిహేవ్ చేస్తే, కొంచెం ఆలోచించి ఆ స్టెప్ ముందుకేస్తే బాగుంటుంది అనమాట. మనం మనం కొట్టుకొని పక్కలు చీప్ అవ్వడం, నా పార్టీ నీ పార్టీ ఆ పార్టీ అనుకోవడం, ఎవడికి ఫైనల్గా ఎవరికి నీ సొంత పార్టీ పెట్టేవాడు నువ్వు, నీ సొంతంగా పార్టీ పెట్టదు కదా. అదే పార్టీ నుంచి మనం కొట్టుకుంటున్నాం, అవసరమా వాళ్ళ పార్టీ గురించి మనం కొట్టుకోవడం? ఆలోచించండి. ఉంటాను.